Hello all, welcome back to my channel. So రేపే మాఘమాసం స్టార్ట్ అవుతుంది. సో మాఘమాసంలో ఎలాంటి పండుగలు వస్తున్నాయి, విశిష్టత అండ్ పూజ విధానం ఎలా చేయాలనేది మొత్తం క్లియర్గా ఈ వీడియోలో కంప్లీట్గా డీటెయిల్గా చెప్తాను. సో స్కిప్ చేయకోకుండా మొత్తం చూసినట్లయితే ఒకే వీడియోలో అన్ని డౌట్స్ అనేది క్లియర్ అయిపోతాయి. సో ఈ విధంగా యూట్యూబ్లో ఎక్కడా ఒక వీడియో కూడా లేదండి. సో నేను అన్ని క్వశ్చన్స్కి మొత్తం అన్ని సందేహాలకి ఒకే వీడియోలో నేను సమాధానం ఇస్తాను. So without getting any delay, let's get into the video. So 2025 మనకి మాఘమాసం జనవరి 30 అంటే రేపే స్టార్ట్ అవుతుంది. సో కరెక్ట్గా ఫిబ్రవరి 27వ తేదీ మనకి మాఘమాసం అనేది పూర్తయిపోతుంది. కార్తీక మాసం లెక్కనే మాఘమాసంలో ఎవరైతే శివకేశవుల్ని ఇద్దరిని పూజిస్తారో తప్పకుండా నారాయణుని శివకేశవుల ఇద్దరు అనుగ్రహం కలుగుతుంది. సో ఈ మాఘపురాణం ఫస్ట్ టైం చదవాలనుకున్న వాళ్ళు పాటించవలసిన నియమాలు ఏమిటి అనేది నేను క్లియర్గా చెప్తాను. సో మీకు ఇలాంటి బుక్స్ అనేది పూజా బుక్ స్టోర్స్లో ఉంటాయండి, ఆన్లైన్లో కూడా ఉంటాయి. సో నేను లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. ఇలా మీరు చూసినట్లయితే ఫస్ట్ మనకి మాఘమాసంలో కార్తీక మాసంలో ఎలా అయితే సముద్ర స్నానం చేస్తామో మాఘమాసంలో కూడా చేసే వాళ్ళు ఉంటారు. సో మనం రేపైనా కానీ లేదంటే 13వ తేదీ సముద్ర స్నానం చేసి దానాలు ఏవైతే ఉంటాయో అవి ఇస్తే చాలా మంచిదని చెప్పి పురాణంలో అయితే ఉంది. సో ఇప్పుడు మాఘపురాణంలో ఫస్ట్ పేజ్ వచ్చి మనకి ఇలా ఉంటుంది. ఇది వచ్చి పబ్లిషర్ వచ్చి గొల్లపూడి వారి భక్తి పుస్తకాలు, అంటే ఇది ఈ వెబ్సైట్లో కూడా ఈ బుక్స్ అనేది దొరుకుతుంది. సో ఫస్ట్ బుక్ ఇట్లా చూసినట్లయితే ఫస్ట్ డే అంటే పురాణం అనేది ఫస్ట్ డే నుంచి 30 డేస్ ఏ స్టోరీస్ అనేవి ఉంటాయి అన్నమాట. సో ఫస్ట్ డే అధ్యయనం ఇలా ఉంటుంది, క్లియర్గా మెన్షన్ చేసి ఉంటారండి. సో చూడొచ్చు మీరు క్లియర్గా. ఇది ఫస్ట్ డే మాట, ఇక్కడ వరకు చదవాలి. సో ఏ డే వరకు ఎన్ని అధ్యయనాలు చదవాలనేది క్లియర్గా ఉంటుంది. సో ఇక్కడ గమనించినట్లయితే కరెక్ట్గా మనకి మాఘమాసంలో 9 పండుగలు అయితే వస్తాయి. సో సంకష్టహర చతుర్థి, పంచమి అంటే మదన పంచమి అంటారు, రథసప్తమి, భీష్మాష్టమి, భీష్మ ఏకాదశి, మాఘపూర్ణిమ, మహాశివరాత్రితో కంప్లీట్గా మనకి మాఘమాసం అనేది పూర్తయిపోతుంది. సో ఈ పర్వదినాల్లో ఎలా పాటించాలి నియమాలు అనేది బుక్లో కూడా వెనకాల మా బ్యాక్ ఆఫ్ the book అనేది క్లియర్గా మెన్షన్ చేస్తుంటారు, అది కూడా చూపిస్తాను. సో ఫస్ట్ అయితే మనకి ఎక్కువగా నార్మల్గా ఇంట్లో మీరు ఎలా అయితే పూజ చేసుకుంటారో అలా పూజ చేసుకుని మాఘపురాణం అనేది చదవచ్చండి. ఏకాదశి రోజు అంటే లైక్ 8వ తేదీ 24వ తేదీ అలా ఏకాదశి వస్తుంది కదా, ఆ రోజు మాత్రం బియ్యం అంటే లైక్ రైస్తో చేసిన వంటకాలు మీరు తినకోకుండా ఉపవాసం ఉండి మాఘ పురాణం చదివిన తర్వాత ఏదైనా దానాలు ఇస్తే చాలా అంటే చాలా మంచి విశేష ఫలితాలు అనేది మీకు వస్తాయి. సో మీకు ఒకవేళ సంకల్పం కానీ పూజ చేసేటప్పుడు కావాలనుకుంటే మాఘమాసంలో ఈ సంకల్పం చేసుకొని నార్మల్గా మీరు ఇంట్లో నార్మల్గా నిత్య పూజ ఎలా చేసుకుంటారో అలా చేసుకోవచ్చు, క్లియర్గా ఉంటుంది. సో ఇక్కడ చూస్తే దాన మంత్రం కూడా ఉంటుందన్నమాట. క్లియర్గా ఏ దానం ఇచ్చేటప్పుడు మీరు చదువుకోవాల్సిన మంత్రము, దాన పరిగ్రహణ మంత్రం కూడా ఉంటుందన్నమాట. క్లియర్గా ఈ బుక్లో ఇచ్చున్నారండి, మొత్తము స్నాన విధానాలు అన్నీ ఇచ్చున్నారు. సో పురాణం స్టార్ట్ చేస్తే అంటే రేపు స్టార్ట్ చేస్తారు కదా, సో అప్పుడు మీరు స్టార్ట్ చేసినప్పుడు చదవాల్సిన మంత్రాలండి ఇవన్నీ. పురాణం ముగించినప్పుడు చదువుగన ప్రార్థనా శ్లోకములు అని చెప్పి క్లియర్గా ఇచ్చుంటారు. సో ఇక్కడ మెయిన్ ఏంటంటే మాఘమాసంలో రథసప్తమి అనేది 4వ తేదీ వస్తుంది. సో ఆ రోజు కానీ మీరు సూర్యునికి పూజ చేస్తే చాలా అంటే చాలా మంచిది. ఎవరైతే ఎక్కువగా హెల్త్ ప్రాబ్లమ్స్తో బాధపడుతుంటారో వాళ్ళైతే రథసప్తమి రోజు పూజ చేస్తే చాలా మంచిది. ఒకవేళ నెలసరి ఇబ్బందులు కానీ వస్తే 4వ తేదీ మినహాయించి ఏ ఆదివారం రోజు మాఘమాసంలో మనకి ఆదివారాలు వస్తాయి కదా, ఏ ఆదివారం అయినా మీరు సో రథసప్తమి పూజ అనేది చేసుకోవచ్చు. సో ఆ వీడియోస్ అనేది చాలా ఉన్నాయండి, యూట్యూబ్లో సెర్చ్ చేయొచ్చు రథసప్తమి పూజ ఎలా చేయాలనేది. సో ఫస్ట్ 2 పేజెస్ అయితే ఇలా ఉంటుంది క్లియర్గా, అంటే లైక్ స్నాన మంత్రములు అండ్ దాన మంత్రములు అన్నీ క్లియర్గా ఉంటుంది, స్నాన విధానాలు అన్నీ క్లియర్గా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా చూసినట్లయితే అధ్యయనాలు ఉంటాయి, 30 అధ్యయనాలు డైలీ ఒక్కొక్కటి చదువుకోవచ్చు. ఎంతవరకు చదవాలనేది కూడా క్లియర్గా ఉంటుంది. ఫస్ట్ చూస్తే మాఘమాస మహిమ, అంటే మాఘమాసంలో పూజ చేయడం వల్ల ఎలాంటి ఫలితాలు అనేది వస్తుందని చెప్పి ఇక్కడ స్టోరీస్ ఉంటాయి, అవి చదువుకోవచ్చు. సో లాస్ట్కి వచ్చేస్తుంది మీకు మాఘమాసంలో ఇలా పండుగలు వస్తాయి కదా మనకి, పర్వదినాల్లో ఏవే రోజు ఏవేవి చేయాలనేది ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేసి ఉంటారు. సో సంకష్టహర చతుర్థి వస్తుంది మనకి మాఘమాసంలో, ఆ రోజు ఎలా ఏం చదవాలి, ఏం దానం వేయాలి, గణపతికి ఎలా పూజ చేయాలనేది క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేసి ఉంటారు, చూడొచ్చు మీరు. తర్వాత మనకి ఫస్ట్ మదన పంచమితో స్టార్ట్ అవుతుంది ఈ సంవత్సరము పర్వదినం అనేది మాఘమాసంలో. ఇక్కడ గమనించినట్లయితే మదన పంచమి రోజు శ్రీ పంచమి అని కూడా అంటారు. ఆ రోజు కానీ సరస్వతి దేవిని కానీ పూజిస్తే చాలా మంచిదని చెప్పి ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు. సో ఆ రోజు ఎలా చేయాలి పూజ అనేది నార్మల్గా అయినా చేసుకోవచ్చు. సరస్వతి దేవి పటం కానీ ఉంటే చేసుకోండి, లేదనుకుంటే దుర్గాదేవికైనా మహాలక్ష్మి అమ్మవారికైనా మీరు పూజ చేసుకోవచ్చు. తర్వాత రథసప్తమి వస్తుంది కదా 4వ తేదీ, ఆ రోజు చిక్కుళ్ళతో గోధుమ గింజల దీపం అనేది అవన్నీ చేస్తారు కదా. సో ఆ రోజు ఎలాగ చేయాలి పూజ అనేది, దానములు మంత్రములు అనేది క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు. తర్వాత భీష్మాష్టమి, ఆ రోజు చేయవలసింది కూడా ఇక్కడ క్లియర్గా ఉంటుంది. సో జపించాల్సిన మంత్రం అనేది ఉంటుంది. తర్వాత భీష్మ ఏకాదశి, మాఘ పూర్ణిమ అంటే పౌర్ణమి, మాఘ పౌర్ణమి అనేది చాలా మంచిదండి. ఆ రోజు కానీ ఎక్కువగా చంద్రుడిని పూజిస్తే చాలా అంటే చాలా అనారోగ్య సమస్యలు ఏదైతే మానసిక బాధలు ఉంటాయో అవన్నీ తొలగిపోతాయి. త్వరలో నేను మాఘమాసంలో అంటే లైక్ మాఘమాసం అనే కాదు, ఏ మాసంలో అయినా మనకి పౌర్ణమి రోజు ఎలా పూజ చేసుకుంటే చంద్రుడికి చంద్రబలం పెరిగి మనకి మానసిక బాధలు ఎలా తగ్గుతాయి అనేది నేను ఒక వీడియో చేసి పెడతాను త్వరలోనే. తర్వాత మహాశివరాత్రితో మనకి కంప్లీట్గా మాఘమాసం అనేది పూర్తయిపోతుంది. మహాశివరాత్రి రోజు కానీ ఏదైనా రుద్రాభిషేకం చేయడము, ఆ రోజు జాగరణ చేయడము, తర్వాత ఉపవాసం ఉండడం అలాంటివి చేస్తే చాలా మంచిది. సో ఎలా అయితే కార్తీక మాసంలో మనం నిష్టగా ఉండి శివుణ్ణి ఆరాధిస్తామో అలాగే మాఘమాసంలో విష్ణుదేవుణ్ణి శివుణ్ణి ఇద్దరిని సమానంగా పూజిస్తే ఖచ్చితంగా అంటే మంచి విశేష ఫలితాలు అయితే మీరు చూడగలుగుతారు. సో ఈ బుక్ కావాలనుకున్న వాళ్ళు లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసేసేయండి. పూజా విధికి వస్తే నార్మల్గానే మీరు ఇంట్లో ఎలా అయితే నిత్య పూజ చేసుకుంటారో అలాగే చేసుకోవచ్చు. పాటించవలసిన నియమాలకు వస్తే మాఘపురాణం చదివేటప్పుడు మాత్రం ఎలాంటి పరిస్థితుల్లో నాన్ వెజ్ అనేది తినకూడదండి. ఒక ఆ మాసం అంటే క్లియర్గా మాఘమాసం మొత్తం శివకేశవుల ఆరాధనలో ఉండేవారు మాత్రం నాన్ వెజ్ అనేది తినుకోకుండా ఉండడం మంచిది. సో ఆ మంత్ అంతా మీరు మానేసేయండి. ఏకాదశి వస్తుంది కదా, ఆ ఏకాదశి రోజు మాత్రము లైక్ బియ్యం పిండి వంటలతో, అంటే బియ్యంతో చేసిన రైస్ కానీ అన్నం కానీ అలాంటి పిండి వంటలు రైస్తో చేసినవన్నీ మానేయడం అనేది చాలా మంచిది అంటారు కదా. ఆ రోజు మాత్రం ఏదో రాక్షసుడు ఉంటారంటారు బియ్యంలో. సో ఆ రోజు బియ్యం తినుకోకుండా అనేది చాలా మంచిది. అంటే అన్నం కానీ ఏదైనా పిండి వంటలు రైస్తో చేసినవి మాత్రం స్కిప్ చేసేసేసి ఏదైనా వేరేది చపాతి అలాంటివి తీసుకోవచ్చు. ఇక్కడ చూపిస్తున్న పర్వదినాలు ఉన్నాయి కదా, ఏవైతే పండుగలు ఉన్నాయో సంకష్టహర చతుర్థి, శ్రీ పంచమి, రథసప్తమి, ఇవన్నీ చాలా వీడియోస్ యూట్యూబ్ ఛానల్స్లో ఉన్నాయండి. సంకష్టహర చతుర్థి ఎలా చేయాలి, పంచమి ఎలా చేయాలి, భీష్మాష్టమి, రథసప్తమి ఎలా చేయాలనేది చాలా వీడియోస్ ఉన్నాయి, మీరు చెక్ చేయొచ్చు యూట్యూబ్లో. నేను కూడా ఫ్యూచర్లో ఈ రథసప్తమి పూజ ఎలా చేయాలి, సంకష్టహర పూజ ఎలా చేయాలనేది నేను త్వరలో వీడియో పెట్టడానికి ప్రయత్నిస్తాను. సో ప్రజెంట్ అయితే కుదరలేదు. తర్వాత విష్ణువుకి ఇష్టమైన పూలు కానీ, లైక్ శివుడికి ఇష్టమైన బిల్వపత్రాలు కానీ అవన్నీ వాటితో అలాంటి పూలతో పూజిస్తే చాలా మంచిది. దొరికిన వాటితోనే పూజ చేయండి. స్పెషల్గా పీఠాలు పెట్టి అవన్నీ అంత అవసరం లేదు. డైలీ ఎలా నిత్య పూజ చేసుకుంటారో అలా పూజ చేసుకొని మాఘపురాణంలో ఉన్న అధ్యయనాలు అయితే మీరు చదువుకుంటే చాలా మంచిది. చెప్పాను కదా, నియమాలు అనేటివి కొన్నే ఉంటాయండి, కఠినతరంగా ఉండవు మాఘమాసంలో. మీరు సముద్ర స్నానం చేయాలనుకున్న వాళ్ళు రేపైనా కానీ లేదంటే 13వ తేదీ అయినా మీరు చేయొచ్చు. లేదనుకుంటే ఏ రోజైనా మీరు మంచి రోజు చూసుకొని చేయండి మాఘమాసంలో. తర్వాత నాన్ వెజ్ అనేది స్కిప్ చేయడము, కొద్దిగా పీరియడ్స్ వస్తే మాఘపురాణం చదవాలనే డౌట్ కూడా కొంతమందికి ఉంటుంది. ఆ 5 డేస్ అయితే స్కిప్ చేసేసి నెక్స్ట్ డే నుంచి మీరు కంటిన్యూ డైలీ 2 2 అలా 5 డేస్ చదివితే మీకు కవర్ అయిపోతుంది అధ్యయనాలు అనేవి.
ఇంట్లో వెంకటేశ్వర స్వామి విగ్రహం కానీ శివుడి శివలింగం కానీ ఉంటే డైలీ అభిషేకం నీళ్ళతో అయినా అభిషేకం చేయడం అనేది చాలా మంచిది. లేదంటే మీరు ఒకవేళ మీకు అన్నీ అవైలబుల్గా ఉన్నాయి పంచామృతాలు అంటే డైలీ పంచామృతాలతో మీరు అభిషేకం చేస్తే చాలా మంచిదండి. ఈవినింగ్ మార్నింగ్ అయితే వెంకటేశ్వర స్వామికి, అంటే మనకి వెంకటేశ్వర స్వామిన విష్ణుదేవున ఒకరే కాబట్టి వాళ్ళకి మార్నింగ్ చేసి ఈవినింగ్ శివలింగానికి నీళ్ళతో అభిషేకం అనేది చేస్తే చాలా మంచిది. విష్ణు సహస్రనామం చదవడము, నక్షత్రాలు బట్టి మనకి విష్ణు సహస్రనామాల్లో కొన్ని మంత్రాలు ఉంటాయన్నమాట. ఇంతకుముందు నేను ఒక వీడియోలో చూపించాను లలిత సహస్రనామం బుక్లో. సో అవి చదవడం వల్ల చాలా మంచిది. హెల్త్ పరంగా ఏదైనా ఇబ్బంది మెడిసిన్స్ వేసుకునే వాళ్ళు, ఫాస్టింగ్ ఉండలేని వాళ్ళు అవసరం లేదండి. కంపల్సరీగా ఫాస్టింగ్ ఉండాలి అని ఏం లేదు. ఏకాదశి తిథుల్లో కానీ అలాంటప్పుడు మీరు ఏదైనా పాలు పండ్లైనా తీసుకోవచ్చు. లేదంటే నార్మల్గా మీరు ఎలా మీల్స్ చేస్తారో భోజనం చేసేసి కూడా మాఘపురాణం అనేది చదువుకోవచ్చు. కానీ ఏకాదశి రోజు మాత్రం కొద్దిగా ఈ రైస్తో చేసిన వంటకాలు తీసేసి ఏదైనా టిఫిన్స్ కానీ అలా తినడం వల్ల మంచి జరుగుతుంది. సో నేను మాఘమాసంలో చేయవలసిన పూజలు, నియమాలు అన్నీ మొత్తం ఈ వీడియోలో కవర్ చేశానని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel Mom and Me Diaries, and don't forget to press the bell icon for more updates. Thank you and bye.